Hello everyone, welcome back to it's me Chaisra's. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఓకే చేసుకోండి. నా ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. నోములు అయితే స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. అయ్యగారు అయితే దీపం వెలిగించండి అని చెప్పారు. దీపం అయితే వెలిగించాము. బొట్టు అయితే పెట్టుకోమన్నారు. బొట్టు పెట్టుకొని అయితే మేము స్టార్ట్ చేసేసాము నోములు. నెక్స్ట్ అగరబత్తీలు అయితే వెలిగించమని చెప్పారు. అయ్యగారు చెప్పినట్టుగానే మేము అగరబత్తీలు కూడా వెలిగించి గంట కొట్టి వెలిగించేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ మేము అష్టో అక్షింతలు వాసన చూసి వెనక వీపు తగలకుండా వెనక అయితే వేసేసుకోండి అని చెప్పారు ఫ్రెండ్స్. అలానే చేసాము. నెక్స్ట్ అష్టోత్తరం అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అష్టోత్తరం కూడా మేము నిదానంగా ఒక్కొక్కటిగా పలుకుతున్నాము. అయ్యగారు చెప్తున్నారు, అవన్నీ కూడా మేము నిదానంగా పలుకుతున్నాము. నెక్స్ట్ కడ్డీ ఒత్తులు అయితే వెలిగించామన్నారు ఫ్రెండ్స్. కడ్డీ ఒత్తులు మేము ముందుగా రెడీ చేసుకున్నాం కదా, వాటిని అయితే మేము వెలిగిస్తున్నాము. వెలిగించి మంగళహారతి టైపుగా మనం ఇవ్వాలి ఫ్రెండ్స్. అలా ఇచ్చేస్తున్నాము. ముందు లాగ్లో అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇవి ఎవరి కోసం చేస్తాం, ఎందుకు చేస్తాం అనేది అయితే మేము క్లియర్గా చెప్తానని. ఇవి పుట్టింటి కోసం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ నోమడం వల్ల పుట్టింటి వాళ్ళకి చాలా మంచి జరుగుతుందంట. అంటే మన తోబుట్టువులు ఉంటారు కదా, అదే తమ్ముడు, అన్నయ్య, అలాంటి వాళ్ళ కోసం అయితే మనం ఇవి చేస్తామంట ఫ్రెండ్స్. ఇక్కడ మనం నోమితే అక్కడ బ్రదర్కి అయితే చాలా మంచి జరుగుతుందంట. మనం నోముకున్న అక్షింతలు అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదే గౌరమ్మ మీద వినాయకుని పైన వినా అక్షింతలు వేసి నోముకుంటాం కదా, ఆ అక్షింతలు అయితే మనం మర్చిపోకుండా తీసుకొని ఇంటికి వెళ్ళాలి. అవి మనం మన బ్రదర్ పైన చల్లితే వాళ్ళకి చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఈ నోములు అయితే మనం అత్తగారి కోసం కాకుండా పుట్టింటి కోసం నోముతామంట. చాలా అంటే చాలా మంచి జరుగుతుందంట పుట్టింటి వాళ్ళకి. వ్రతకథ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. పుట్టింటి కథ అన్నమాట ఇది. అయ్యగారు అయితే చెప్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది కథ, సూపర్గా ఉంటుంది. అయ్యగారు చెప్పినట్టుగా మేము ఒక్కొక్కటిగా నోముకుంటున్నాం ఫ్రెండ్స్.
నెక్స్ట్ తోరణం అయితే కట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం తోరణాలు రెడీ చేసుకుని దేవుడి దగ్గర పెట్టాం కదా, ఆ తోరణాలు అయితే కట్టుకోవాలి. తోరణం కట్టుకునేటప్పుడు ఉత్త హ్యాండ్ ఖాళీగా పెట్టుకొని అయితే కట్టుకోకూడదంట ఫ్రెండ్స్. చేతిలో అక్షింతలైనా లేకపోతే కొబ్బరి టెంకాయ ఉంటుంది కదా, ఆ టెంకాయ పట్టుకొనైనా మనం నెక్స్ట్ అయ్యగారికి అయితే వాయనం ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. బియ్యము, కొబ్బరి, బెల్లం, వక్కలు, అయ్యగారికి ఎంత పెట్టాలనుకున్నామో అంత దక్షిణ కూడా పెట్టి మనమైతే అయ్యగారికి ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని అయ్యగారు అయితే అంటారు. మనం ఇస్తినమ్మ వాయనం అని అయితే మనం అనాలి. అలా వాయనం అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా రెండు ఇస్తరాకులు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి బో బోర్లించుకోవాలి, ఒకటి ఓపెన్గా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మేము నోములన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ గౌరమ్మని అయితే మేము కదిలిస్తున్నాము. త్రీ టైమ్స్ అయితే కదిలించాలి. కుంకుమ పసుపు వేసుకొని అక్షింతలు వేసి త్రీ టైమ్స్ అయితే మనం కదిలించుకోవాలి. అంతే, ఇంతటితో అయితే మనకి నోములు అయితే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ మన మనకి ముత్తైదులు అయితే ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే పేలాలు, పెసులు, పేలపిండి అన్నీ కలిపి పసుపు కుంకుమగా మనమైతే ఇవ్వాలన్నమాట. ఒక ఫైవ్ మెంబర్స్కి, సిక్స్ మెంబర్స్కి మనం ఇష్టమైనంత మందికి అయితే మనం పసుపు కుంకుమగా ఇవ్వచ్చు. ఇచ్చేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మేము నాగమయ్యకి చీర పెడతాం ఫ్రెండ్స్. దానికోసం అయితే మేము నాగమయ్య దగ్గరికి వచ్చేసాము. ఇంటి దగ్గర చేసుకున్నవన్నీ కూడా పాలపిండి అన్నీ కూడా నైవేద్యం పెట్టి చీర పెట్టి పాలు పోయాలి ఫ్రెండ్స్. పాలు కూడా పోసాము, పోగునూలు పెట్టాము, అన్నీ పెట్టి టెంకాయ పెట్టి హారతి అయితే ఇచ్చేసాము ఫ్రెండ్స్. ఇక్కడ చీర పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ మేము ఇంటికి వచ్చేసాము ఫ్రెండ్స్. మన ఇంటి ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళతోనైతే మనం గడపని క్లీ కడిగించుకోవాలి ఫ్రెండ్స్. వాళ్ళు నోముకొని వచ్చి మన గడపనైతే కడిగి పసుపు కుంకుమ పెట్టి పూజించి వెళ్తారు ఫ్రెండ్స్. మాకైతే మా చిన్ని బేబీ ఉంది, మా మరిది కూతురు. ఆ చిన్న బేబీతో అయితే మేము క్లీన్ చేయించుకుంటున్నాం. నేను చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి కూడా నిదానంగా కడిగి బొట్టు పెట్టి ముద్దు ముద్దు చేతులతో పూజిస్తుంది ఫ్రెండ్స్. నిదానంగా చెప్పినట్టుగా వినింది. మామూలుగా అయితే వినదు ఫ్రెండ్స్, ఎందుకో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చేసింది. మాకైతే ఫుల్ హ్యాపీ అయిపోయాము బాగా చేసింది అనేసి. ఇంతే ఫ్రెండ్స్, ఇలా పూజించుకున్నాము. నెక్స్ట్ ఇంట్లోకి వచ్చిన తర్వాత నైవేద్యం అయితే మేము రెడీ చేసాము ఫ్రెండ్స్. దేవుళ్ళ క్లీన్ చేసి అంతా క్లీన్ చేసి పెట్టేసి తాంబూలం పెట్టి దీపం అయితే వెలిగిస్తున్నాము. దీపం వెలిగించిన తర్వాత ఉదిబత్తీలు వెలిగించాము. ఉదిబత్తీలు వెలిగించి మేము దక్షిణ అయితే పెడతాము ఫ్రెండ్స్ దేవునికి. ఆ దక్షిణ కూడా పెట్టేశాము. ఉదిబత్తీలు వెలిగించిన తర్వాత నైవేద్యం అయితే రెడీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆ నైవేద్యాన్ని మేము ఒక్కొక్కటిగా వడ్డించి దేవునికి అయితే పెడుతున్నాము.
నెక్స్ట్ దూపిస్టిక్ వెలిగించి సాంబ్రాణి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. సాంబ్రాణి కూడా చాలా మంచిది కదా దేవుడికి వేస్తే, అందుకోసం అయితే సాంబ్రాణి కూడా వేస్తున్నాను. నెక్స్ట్ టెంకాయ ఫ్రెండ్స్, టెంకాయ అయితే కొడుతున్నాము. టెంకాయ కొట్టిన తర్వాత హారతికి అయితే రెడీ చేసాము ఫ్రెండ్స్. హారతి కూడా ఇచ్చేయాలి కాబట్టి హారతి కూడా రెడీ చేసాము. ఇంతే ఫ్రెండ్స్, హారతి ఇచ్చిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. మేము ముందు రోజు ఉపవాసం అయితే ఉండే ఉన్నాం ఫ్రెండ్స్. మరుసటి రోజు నోములు అయితే నోముకున్నాము. ఉపవాసం ఉంటే చాలా మంచిది అన్నారు ఫ్రెండ్స్, అందుకోసం అయితే మేము ఉపవాసం కూడా ఉన్నాము. ఇంతే ఫ్రెండ్స్, నోములు అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయాయి. మా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Okay friends, bye bye.